హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to new Bharat Silks and Sarees అండి. ఇది వచ్చేసి మన మూసా సిల్క్స్ కొత్త ఛానల్, కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ రోజు వీడియోలో వచ్చేసి మనకి పెళ్లి సీజన్ ధమాకా ఆఫర్లో కాంబో చీరలు అయితే తీసుకొచ్చేసాం. అంటే ఒక చీర తీసుకుంటే ఒక చీర ఉచితం, అలాంటి ప్రైసెస్ అయితే తీసుకొచ్చేసాం. అండ్ బయట వచ్చేసి మీకు 5000కి మీకు ఇలాంటి లైట్ వెయిట్ చీరల్లో ఒక్క చీర దొరకడం కూడా కష్టమైన సమయంలో ఇప్పుడు మనకి ఆల్మోస్ట్ దానికంటే ఆఫ్ ప్రైస్లో ఒకటి కాదు రెండు చీరలు అయితే తీసుకొచ్చేసాం. మిస్ చేయకండి, చాలా అంటే చాలా. అండ్ పెళ్లి కూతురు కోసం పల్లకి బార్డర్ చీరలు కూడా తీసుకొచ్చేసాం. అది కూడా మీకు కావాలంటే వీడియో లాస్ట్ వరకు చూడండి, స్క్రీన్ షాట్ తీయండి అండ్ కంపల్సరీ మిస్ చేయకండి. పెళ్లి సీజన్లో చాలా ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి. అండ్ వీడియో లాస్ట్ వరకు చూడండి అండ్ స్కిప్ చేయకండి.
హలో అండి, ఈరోజు అయితే ఫస్ట్ వీడియోలో అయితే కొత్త ఐటమ్ చూపిస్తాం. ఐటమ్ చూడండి, టోటల్లీ లైట్ వెయిట్ శారీస్ ఇవి. చాలా అంటే చాలా వెయిట్లెస్ ఉంటాయి శారీస్ ఇవన్నీ. అండ్ క్వాలిటీ కూడా వచ్చేసి మనకి స్పెషల్ ఐటమ్ చూడండి, లైట్ వెయిట్ ఉంటాయి శారీస్ ఇవి. అండ్ ఇవి వచ్చేసి సిల్వర్ టిష్యూ కాంబినేషన్ జరిగి వస్తుంది. అండ్ బార్డర్ వచ్చేసి గోల్డ్ బార్డర్ అండి. చూడండి, మంచి బిగ్ బార్డర్ అయితే కంచి స్టైల్లో వస్తుంది. అండ్ శారీ చాలా లైట్ వెయిట్ శారీ అయితే వస్తుంది. పళ్ళు వచ్చేసి మనకి చూడండి, ఈ స్టైల్లో గోల్డ్ పళ్ళు అయితే వస్తుంది మనకి. ఇదంతా కంప్లీట్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ చూడండి, చిన్న డిజైన్స్తో మనకి హ్యాండ్స్కి బిగ్ బార్డర్ వచ్చేసి బ్లౌజ్ వస్తుంది చూడండి. అండ్ లైట్ వెయిట్ శారీ ఇది కూడా. అండ్ వీటిలో కలర్స్ వచ్చేసి మనకి డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ కాంబినేషన్స్ అయితే ఉంటాయి. Totally different saree to saree design changes, colour changes అవుతాయి దీంట్లో. అండ్ వీటిలో మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు. అండ్ వీటిలో మనకి ఏమైనా బల్క్లు కావాలన్నా, సేమ్ పీస్ ఏమైనా రిపీట్ ఆర్డర్ ఏమైనా కావాలంటే అట్లా కూడా ఆర్డర్ చేయొచ్చు మీరు. బాగుంటాయి శారీస్ ఇవి.
అండ్ చూడండి, ఇప్పుడు పెళ్లి సీజన్లో ఇలాంటి వెరైటీస్ లైట్ వెయిట్వి చాలా అంటే చాలా ప్రిఫర్ చేస్తున్నారు. అండ్ యంగర్ జనరేషన్ వాళ్ళు అయితే ఇప్పుడు చాలా అంటే చాలా బ్యూటిఫుల్ లుక్ అయితే కనిపిస్తున్నాయి చూడొచ్చు మొత్తం ఇవి. అండ్ సోషల్ మీడియాలో చాలా అంటే చాలా వైరల్ నడుస్తున్నాయి. అండ్ మిస్ చేయకండి, పెళ్లి సీజన్లో మన మూసా సిల్క్ వ్యూవర్స్ కోసం చాలా అంటే చాలా మంచి ఆఫర్స్లో అయితే తీసుకొచ్చేసాం. అండ్ మీకు నచ్చితే ఒక్క చీర కూడా మీరు ఆర్డర్ చేయండి, నచ్చిన చీరని టిక్ మార్క్ చేసి అండ్ ఆఫర్ ప్రైస్లో అయితే తీసుకొచ్చేసాం. అండ్ ఇప్పుడు పెళ్లి సీజన్లో చాలా అంటే చాలా ఆఫర్ ప్రైస్లో తీసుకొచ్చాం. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ
ఒకటి కాదు 2 శారీస్ ఆఫర్లు ఇద్దాం. 2099 రూపీస్లో 2 శారీస్ ఇద్దాం ఆఫర్లో.
అండ్ చూడండి, మన మూసా సిల్క్ స్పెషల్ సబ్స్క్రైబర్స్ కోసం and new Bharat silk and sarees బ్రాంచ్లో ఆఫర్ ప్రైస్లు అయితే నడుస్తున్నాయి. ఓన్లీ 2099 రూపాయలకి ఒక్కటి కాదు నీకు రెండు చీరలు అయితే దొరుకుతున్నాయి. పెళ్లి సీజన్కి చాలా ధమాకా ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి. అండ్ వీడియో లాస్ట్ వరకు చూడండి, కాంబో ఆఫర్స్లో స్పెషల్ శారీస్ తీసుకొచ్చేసాం.
అండ్ ఇలా చూడండి, ఇంకొక స్పెషల్ ఐటమ్ ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకి టోటలీ డిఫరెంట్ ఐటమ్. ఇది వచ్చేసి కంచి లైట్ వెయిట్ ధర్మవరం అంటారండి. బార్డర్ చూడండి, శారీ చూడండి, కంప్లీట్గా డిఫరెంట్ స్టైల్ ఉంటుంది. ఒక్కొక్క శారీకి ఒక్కొక్క డిజైన్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు డిజైన్ అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసి మనకి చిన్న డిజైన్ వస్తుంది మనకి ఒకటి స్టైల్లో. అండ్ బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ చూడండి.
శారీ చూడండి, టోటల్లీ హెవీ శారీ అయితే ఉంటుంది. చాలా అంటే చాలా రిచ్ ఉంటుంది శారీ. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా light weight and smooth fabric ఇది. మనకి నార్మల్ కాదు, ప్యూర్ ఫ్యాబ్రిక్లోనే వస్తాయి ఇవన్నీ. అండ్ ఇట్లా డిజైన్స్ చూడండి, వీటిలో ఒక్కో శారీకి ఒక డిజైన్ చూడండి, వన్ శారీ వన్ డిజైన్.
అండ్ చూడండి, ఇందులో మనకి బార్డర్స్ చేంజ్ అవుతున్నాయి. ఇందులో మీకు బిగ్ బార్డర్ కావాలనుకున్నా, మీడియం బార్డర్స్ కావాలనుకున్నా, ఇలాంటి గ్యాప్ బార్డర్స్ కావాలనుకున్నా చూడొచ్చు. మొత్తం మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్రతి చీర లుక్ డిఫరెంట్ ఉంటుంది, ప్రతి డిజైన్ డిఫరెంట్ ఉంటుంది. అని చూడొచ్చు, టోటల్ డిజైనర్ శారీస్ అని చెప్పొచ్చు మనకి మొత్తం అని చూడొచ్చు. చూడండి, ప్రతి చీరకి మీకు ఒక డిఫరెంట్ లుక్ కనిపిస్తుంది కదా. కంపల్సరీ నచ్చిన చీరని మీరు ఫటాఫట్ స్క్రీన్ షాట్ తీయండి, ఎందుకంటే పెళ్లి సీజన్లో ఇలాంటి చూడొచ్చు. మనకి ఇట్లాంటి ఆఫ్ వైట్ చూడొచ్చు, ఆఫ్ వైట్ కలర్లో మనకి ఇది ఒక different light style of look, different different మొత్తం మనకి పెళ్లి సీజన్ ధమాకా ఆఫర్స్, ధమాకా చీరలు చాలా అంటే చాలా మన మూసా సిల్క్ వీవర్స్ కోసం చాలా అంటే చాలా ఆఫర్ ప్రైస్లు అయితే తీసుకొచ్చేసాం. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకు ఓన్లీ
అండ్ ఇది కూడా మనం ఆఫర్ ఇద్దాం. సింగిల్ శారీ అయితే 1800 2000 సేల్ ఉండేది, కానీ మన కస్టమర్స్ కోసం అయితే ఆఫర్ ఇద్దాం. దివాళీ ఆఫర్ అనుకోండి, 2999కి 2 శారీస్.
అండ్ చూడొచ్చు, ఓన్లీ 2999, 2999 రూపాయలకి, అంటే 3000కి 1 రూపాయి తక్కువ. ఒకటి కాదు మనకి రెండు చీరలు అయితే దొరుకుతున్నాయి. అండ్ పెళ్లి సీజన్ ఆఫర్, దసరా, దివాళీ, ఏ అన్నీ మనకి ఆఫర్స్ వస్తూనే ఉన్నాయి ఈ ఛానల్ నుంచి. కాబట్టి ఇంకా టోటల్ మనకి ఇంకా అప్కమింగ్ ఫెస్టివల్స్ కూడా ఉన్నాయి, ఇక్కడ నుంచి సీజన్స్ ఇంకా చాలా ఉన్నాయి. కాబట్టి ఇలాంటి అప్డేట్స్ మన new Bharat silks and sarees branch నుంచి వస్తూనే ఉంటాయి. కాబట్టి మన మూసా సిల్క్స్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్క చీర కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు, క్యాష్ ఆన్ డెలివరీ లేదు. ఫస్ట్ పేమెంట్ వేసిన తర్వాత ఇక్కడ నుంచి ఆర్డర్స్ బుక్ అవుతాయి.
అండ్ ఇలా చూడండి, ఇంకొక సోషల్ మీడియా ట్రెండింగ్లో ఉన్న బాగా స్పెషల్ ఐటమ్ ఇది. చూడండి, ప్యూర్ టిష్యూలో మనకి లైట్ వెయిట్ శారీ అయితే ఉంటుంది చూడండి. ఇది పళ్ళు చూడండి, టోటల్లీ హెవీ పళ్ళు అయితే వస్తుంది మనకి. వీవింగ్ ప్లస్ గోల్డ్ కాంబినేషన్తో పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసి ప్లెయిన్ వస్తుంది చూడండి. కంప్లీట్ ప్లెయిన్ బ్లౌజ్కి మనకి బిగ్ బార్డర్ అయితే రెడ్ వస్తుంది కాంబినేషన్తో. అండ్ కంప్లీట్ శారీ అయితే చూడండి, ఫుల్ హెవీ ఉంటుంది శారీ చూడండి. కంప్లీట్ మనకి కింద వచ్చే మనకి గోల్డ్ సెల్ఫ్ వచ్చేసి పైన మనకి self weaving plus zari combination చూడండి, ఎంత గ్రాండ్ ఉంటుంది చూడండి లుక్. మనకి బ్రైడల్కి వరకు చాలా బాగుంటాయి శారీస్ ఇవి. అండ్ వీటిలో వచ్చేసి కలర్స్ కూడా చూడండి, ఇట్లా డిఫరెంట్ ఉంటాయి. ప్రతి ఒక్క sari colour, design, combinations totally change ఉంటాయి మనకి. శారీకి ఒక డిజైన్ చూడండి, అన్నీ క్యాటాక్ స్టైల్ డిజైన్స్ ఇవన్నీ మనకి.
అండ్ చూడండి, మీకు ఇప్పుడు వీడియోలో అయితే మీకు ఎలా కనిపిస్తుందో తెలియదు, కానీ మీరు రియాలిటీగా షాప్ విజిట్ చేశారంటే న్యూ భారత్ సిల్క్ అండ్ శారీస్కి మీరు షాప్కు విజిట్ చేసి రియాలిటీలో మీరు శారీస్ చూసారంటే ఒక్క చీర కూడా వదలరు, అంత బాగున్నాయి చీరలు అయితే అండి. కంపల్సరీ మిస్ చేయకండి. మొత్తం ఇప్పుడు పెళ్లి సీజన్కి అయితే ధమాకా ఆఫర్స్లు అయితే తీసుకొచ్చేసాం. అండ్ ఒక్క చీర కూడా మీరు ఆర్డర్ చేయండి. హైదరాబాద్లో అంటే విత్ ఇన్ 1 or 2 అవర్స్లో మీకు ర్యాపిడో, ఓలా, ఊబర్ ఫెసిలిటీ ద్వారా అయితే మీకు అవైలబుల్ వచ్చేస్తుంది. అండ్ బయట డిస్ట్రిక్ట్ నుంచి మీరు బయట స్టేట్ నుంచి మీరు ఏదైనా సరే, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా మీరు ఎక్కడి నుంచి చూస్తున్నా కానీ విత్ ఇన్ 4-5 డేస్లో మీకు నచ్చిన చీర అయితే అవైలబుల్ ఉంటుంది. ఇంకొకసారి రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. ఫస్ట్ పేమెంట్ వేసిన తర్వాత ఇక్కడ నుంచి మీకు ఆర్డర్స్ బుక్ అవుతాయి. అండ్ దీని ప్రైస్ చెప్తున్నాం, కంపల్సరీ స్క్రీన్ షాట్ తీసుకుని అయితే ప్రైస్ అయితే చెప్తున్నాం. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకు ఓన్లీ,
అండ్ ఇది కూడా మనకి ఆఫర్, కాంబో ఆఫర్లో ఇద్దాం. 3399 రూపీస్కి 2 శారీస్ ఇద్దాం ఆఫర్లో.
అండ్ చూడండి, కేవలం ఇది మనకు ఓన్లీ 3399 రూపాయలకి ఒక్కటి కాదు మనకి రెండు చీరలు అయితే దొరుకుతున్నాయి. మీరు బయట షోరూమ్లలో ఇవే శారీస్ ఒక్క చీర ప్రైస్ వచ్చేసి 5000 ప్లస్ అయితే నడుస్తున్నాయి. కానీ మన Moosa silk special viewers subscribers కోసం పెళ్లి సీజన్ ధమాకా ఆఫర్లో 3399 రూపాయలకి ఒకటి కాదు రెండు చీరలు దొరుకుతున్నాయి. లిమిటెడ్ ఆఫర్ ఉంటాయండి. ఫటాఫట్ స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ చేయండి.
అండ్ ఇంకొక స్పెషల్ ఐటమ్ చూడండి, ఇప్పుడైతే సోషల్ మీడియాలో ఫుల్ ట్రెండింగ్లో ఉన్న ఐటమ్ ఇవి. ఇది వచ్చేసి ప్యూర్ టిష్యూలో ప్యూర్ గోల్డ్ ఇది. అండ్ డిజైన్ కూడా చూడండి మీకు ఎంత నీట్గా ఉంటుంది. కంప్లీట్ సెల్ఫ్ డిజైన్తో వస్తుంది మనకి. చూడండి మొత్తం ఫ్లవర్ వచ్చేసి బడ్స్ కూడా వస్తాయి దీనిలో. అండ్ బార్డర్ చూడండి మనకి యూనిక్ స్టైల్ బార్డర్, పల్లకి అంటారు కదా ఆ స్టైల్ బార్డర్ అయితే చూడండి మీకు బిగ్ బార్డర్ కూడా ఉంటుంది. కంప్లీట్ శారీ హెవీ ఉంటుంది. అండ్ మన పళ్ళు చూడండి, ఇది వచ్చేసి మనకు పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఈ స్టైల్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్ కూడా బార్డర్ అయితే వస్తుంది. శారీ చూడండి మీకు టోటల్లీ హెవీ ఉంటుంది శారీ. ఇప్పుడు బయట మనకి షాపింగ్ మాల్స్లో అయితే ఫుల్ ట్రైన్లో అయిన కాస్ట్ కూడా చాలా ఉంటాయి ఇవి. కానీ మన దగ్గర అయితే మంచి ఆఫర్లు అయితే ఇద్దాం ప్రైజెస్ ఇవి. అండ్ వీటిలో వచ్చి మనకి డిజైన్స్ కూడా చేంజ్ అవుతాయి. ఇట్లా దీంట్లో వచ్చేసి కొన్ని సేమ్ గోల్డ్లోనే ఇంకో డిజైన్ చూడండి. ఇది కూడా పల్లకి బార్డర్ వచ్చి సిల్వర్ వస్తుంది, గోల్డ్ ప్లస్ సిల్వర్ బార్డర్ చూడండి.
అండ్ చూడొచ్చు, ఇవి ఇప్పుడు ట్రెండ్ నడుస్తున్నాయండి, పెళ్లి కూతురు చీరలు అని కూడా చెప్పొచ్చు. అండ్ పల్లకి బార్డర్లో ఇప్పుడు చాలా అంటే చాలా తలంబ్రాల చీరలకు ఇప్పుడు ఇలాంటి చీరలు అయితే ఇప్పుడు చాలా డిమాండ్ చేస్తున్నారు. కంపల్సరీ మిస్ చేయకండి. ఇప్పుడు వచ్చేసి పెళ్లి సీజన్ సూపర్ సూపర్గా నడుస్తుంది. అండ్ ఈ డిజైన్స్కి అయితే చాలా డిమాండ్ నడుస్తుంది. అండ్ మిస్ చేయకండి. పల్లకి బార్డర్లు అనేటివి చూడొచ్చు. ఇందులో టోటల్ గోల్డ్ జరీ వీవింగ్లో అయితే వచ్చేస్తాయి. అండ్ చూడొచ్చు, ఇందులో వచ్చేసి లిమిటెడ్ ప్యాటర్న్స్ మాత్రం యూజ్ చేస్తాం. మీరు షాప్ విజిట్ అవ్వండి. పల్లకి బార్డర్లో మీకు ఇంకా హ్యూజ్ కలెక్షన్స్ అయితే అవైలబుల్లో ఉంటాయి. కంపల్సరీ మీరు మిస్ చేయకండి. అని చూడొచ్చు, ఇలాంటి సిల్వర్ వీవింగ్లో కావాలనుకుంటే సిల్వర్ ఉంటుంది. చూడొచ్చు, ఇలాంటి సెల్ఫ్ వీవింగ్లో కావాలనుకుంటే సెల్ఫ్లో కూడా ఉంటుంది. కంపల్సరీ మిస్ చేయకండి. అండ్ దీని ప్రైస్ మన వ్యూవర్స్ కోసం, మూసా సిల్క్ సబ్స్క్రైబర్స్ కోసం చాలా అంటే చాలా ఆఫర్ ప్రైస్లో తీసుకొచ్చేసాం. ఓన్లీ
1999కి ఇద్దాం ఆఫర్లో.
అండ్ చూడొచ్చు, కేవలం ఓన్లీ 1999, 1999 రూపాయలు, అంటే 2000కు ఒక రూపాయి తక్కువ. కంపల్సరీ మిస్ చేయకండి. పెళ్లి కూతురు చీరలు మిస్ చేయకండి. పెళ్లి సీజన్లో చాలా ధమాకా ఆఫర్స్ అయితే తీసుకొచ్చాం. అండ్ ఇలాంటి అప్డేట్స్ వస్తూనే ఉంటాయి కాబట్టి ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ నడుస్తుంది. నెక్స్ట్ మనకి ఇంకా ఫెస్టివల్ సీజన్స్ అప్కమింగ్ ఇంకా చాలా ఉన్నాయి. అండ్ ఇక్కడ నుంచి మనకి new Bharat silks and sarees branch నుంచి మనకి చాలా అంటే చాలా అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి.